హలో నమస్తే, welcome back to our channel Chakrusha Fashions and Vlogs అండి. ఈరోజు అయితే వీడియో వచ్చేసి చిన్న ఇన్ఫర్మేషన్ కోసం అయితే అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఒకసారి ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, వీడియోలో ఏంటంటే బిజినెస్ అనేది కొంచెం స్టార్ట్ చేసాము, ఇంకా స్టార్టింగ్లో ఉంది. సో కస్టమర్లు మనకి అట్ ఏ టైం వచ్చామంటే చాలా కష్టం. సో అందువల్ల అని చెప్పేసి మేము welcome, resellers welcome అయితే ఒక ఆప్షన్ అయితే పెట్టామన్నమాట. రీసెల్లర్స్గా ఉండాలంటే ప్రజెంట్ లాస్ట్ ఇంతకుముందు ఓల్డ్ ఆప్షన్ ఏంటంటే వాళ్ళకి బిజినెస్ ఇన్స్టాగ్రామ్ అయినా ఏదైనా ప్లాట్ఫామ్ ఉన్న స్క్రీన్ షాట్ అయితే పెడితే మేము గ్రూప్లో జాయిన్ చేసుకునేవాళ్ళం. సో అందుకంటే అతి తక్కువ కస్టమర్లను రీచ్ అవ్వడం. సో అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరికైతే ఈ ఆప్షన్ అయితే ఇస్తున్నామన్నమాట. ఎవరికైనా రీసెల్లింగ్ చేయాలనుకున్నా అంటే క్లాత్స్ అంటే ఇంట్లో ఉండి ఖాళీగా ఉండడం కంటే చాలామంది చెప్తూ ఉంటారు ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి ఈ ప్లాట్ఫామ్ అంటే దీనికి అప్లై చేసుకోండి దానికి అప్లై చేసుకోండి అని కాదు, మేము శాలరీ ఇస్తామని కాదండి. ఇది అనేది రీసెల్లర్స్ అనేది మీ మార్జిన్ బట్టి మీ సెల్లింగ్ బట్టి ఉంటుందన్నమాట. నేను అనేది గ్రూప్లో యాడ్ చేస్తాను. నేను తక్కువ మార్జిన్స్తో మీకైతే తక్కువ కాస్ట్తో అయితే కాస్ట్లు ఇస్తాను అనమాట. క్లాత్స్కి ఏదైనా సపోజ్ నేను ఒకసారి 900 పెట్టాను అనుకోండి, మీరు వచ్చేసి దానికి మార్జిన్ అంటే 100 అయితే 100, 200 అయితే 200, 300, అది మీ ఇష్టం అనమాట. నేను పెట్టిన 900 నా చేతికి ఇచ్చేసి మిగతా మార్జిన్ అనేది మీరు ఎర్న్ చేసుకోవచ్చు, అదే మీ ప్రాఫిట్ అనమాట. నేను ఇంట్లో ఉండి సంపాదించుకొని నేను శాలరీ ఇస్తానని మాత్రం నేను చెప్పట్లేదు అనమాట. ఇప్పుడు మీకు ఉన్న ఖాళీ టైంలో మీ కాంటాక్ట్స్లోకి నేను పెట్టిన పిక్స్ అనేవి షేర్ చేసుకోండి. మీ కాంటాక్ట్స్లో ఎవరైనా తీసుకుంటే అది మీకు మార్జిన్ వేసుకొని మీరైతే సేల్ చేసుకోవచ్చు అనమాట. అది ఫస్ట్ ఆప్షన్ అనమాట. సెకండ్ ఆప్షన్ అనమాట, మీకు ఏది అంటే స్క్రీన్ షాట్ అలౌడ్ ఏమి ఉండదనమాట. మీకు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళని కూడా మీరు చేయవచ్చు అనమాట. ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉంటారు అండ్ ఇప్పుడు సమ్మర్ కదా, ఎవరికైనా ఖాళీగా ఉంటారన్నమాట. ఏ వర్క్ చేసిన వాళ్ళైనా స్టూడెంట్స్ అయినా ఖాళీగా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వేగంగా ఫార్వర్డ్ చేస్తే వేగంగా సేల్ చేసుకోవచ్చు, వేగంగా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఆప్షన్ వచ్చేసి మాత్రం మీకు నేను పెడుతున్నాను అనమాట. లాస్ట్ టైం నేను స్టార్టింగ్లో చేసేటప్పుడు మాత్రం నేను రీసెల్లర్గా చేశాను. ఎందుకంటే ట్రూతే చెప్తానన్నమాట. నేను రీసెల్లింగే చేశాను. 2020లో నేనైతే స్టార్ట్ చేశాను Chakrusha Fashion. అప్పుడైతే నేమైతే వేరే, ఇప్పుడు Chakrusha Fashions and vlogs start చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మా బుడ్డది పుట్టింది కాబట్టి పార్థవి ఫ్యాషన్, మా లక్కీ చామ్ కాబట్టి పార్థవి ఫ్యాషన్ హబ్ అనేది నేను చేంజ్ చేశాను అనమాట. కాకపోతే నేను 2020లో నేను సేల్ చేసేటప్పటికైతే అప్పటికి ఎంత ఎక్కువ మంది బిజినెస్ చేసేవాళ్ళు కానీ సారీస్ ఏమైనా సేల్ చేసేవాళ్ళు అయితే ఇంతమంది ఉండేవారు కాదు. అప్పుడైతే మాకు స్క్రీన్ షాట్ అలౌడ్ ఉండేది అనమాట. మనకి ఇన్స్టాగ్రామ్లో బిజినెస్ ప్రొఫైల్ స్క్రీన్ షాట్ అనేది ఉండాలన్నమాట, అది ప్రూఫ్ ఉండాలి. అండ్ వాట్సాప్లో కస్టమర్స్దైనా రీసెల్లర్స్దైనా గ్రూప్ అయితే స్క్రీన్ షాట్ అయితే ఉండాలన్నమాట. ఆ టూ ఉంటేనే అలౌడ్ ఉండేది అనమాట మాకు రీసెల్లింగ్ అనమాట. డైరెక్ట్ వెండర్స్ అనమాట. ఇప్పుడు సూరత్ నుండి ఉంటారు, కంచిపురం నుంచి ఉంటారు, ఇంకా దేవిక, బీకే కలెక్షను, ఇవి చాలా ఉంటాయి అన్నమాట. ఆ కలెక్షను వాళ్ళకి మనం ఉండేదన్నమాట. ఇప్పుడు my dream brand ఉంటుంది, ఎస్ఎం ఫ్యాషన్స్ బ్రాండ్ ఉంటుంది. ఆ బ్రాండ్స్కి అయితే మనము డైరెక్ట్ ఉండేది అనమాట. నేను లాస్ట్ 2020 నుండి నేను అక్కడ అయితే యాడ్ అయ్యాను, చాలా ఎర్న్ చేశాను అనమాట. మధ్యలో అయితే మ్యారేజ్ అవడం, ఒకవేళ అంటే నేను చక్రి గారికి అయితే చెప్పలేదు ఇలా చేస్తా, చెప్పాను మ్యారేజ్కి ముందు. కాకపోతే అతను ఏమంటే బిజినెస్ పర్పస్ అంటే ఇంకా ఎక్కువ స్ట్రగుల్ ఉంటుంది కానీ, ఎందుకంటే అతను కూడా బిజినెస్సే కాబట్టి ఆ స్ట్రగులు ఆ స్ట్రెస్ అనేది ఎక్కువ పడతావేమో అని చెప్పేసి అనుకున్నా నేను సైలెంట్ అయిపోయాను. అంటే అతనికి చేస్తాననేసి నేను అనలేదు, అతను చేయలేదు అని చేయొద్దు అని అనలేదు, నీ ఇష్టం అని చెప్పారు. కాకపోతే మ్యారేజ్ హడావిడిలో పడిపోయి నేనైతే స్టాప్ చేశాను. కాకపోతే నా కస్టమర్స్ అలానే రీచ్ అవుతూ వచ్చారు. అలాగే చక్రి గారు కూడాను నీకు నచ్చింది, నువ్వు ఖాళీగా ఉంటున్నావు కాబట్టి నువ్వు చేసుకో, నో ప్రాబ్లము, నా ఫుల్ సపోర్ట్ నీకు ఉంటుందని చెప్పేసి అన్నారు. అక్కడి నుంచి నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. తర్వాత పార్థవి ప్రెగ్నెన్సీ రావడం, అది కొంచెం మళ్ళీ స్టాప్ అయిపోయింది అనమాట. ఇలా ఇలా వస్తూ పడుతుంది. కాకపోతే నేను ఎప్పటికీ విడిచిపెట్టను అనమాట. మన గోల్ అనేది మనం రీచ్ అయిన వరకు ఏది అది లాస్ట్ ఆప్షన్ వరకు అయితే మాత్రం నేను వెళ్తానమాట. సో అందుకని చెప్పేసి ఈ 9 మంత్స్ ఆగిన తర్వాత కూడా నేను ఇప్పుడు కూడా అప్పుడు కూడా ఒకటి రెండు ఆర్డర్స్ పెట్టినా నేను వదిలిపెట్టేదాన్ని కాదనమాట. ఎందుకంటే మనకు వచ్చే 50 ఎర్నింగ్స్తో పానీపూరి తిన్న హ్యాపీ అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి నేను ఇది చేయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసేసరికి చక్రి గారికి ఒక చెప్పాను అనమాట, నాకు మనీ కావాలి అని నేను పాతివి పుట్టకముందే చెప్పాను, నాకు మనీ కావాలి ఇలా చేద్దాము అనుకుంటున్నానని చెప్పేసి. నేను ఎంత కావాలన్నా అంత ఇస్తాను, కాకపోతే ఏ స్ట్రెస్ లేకుండా ఇంకా ప్రజెంట్ ప్రెగ్నెన్సీలో ఉన్నా కదా, తర్వాత చూద్దాం, తర్వాత ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత ఒక స్టెప్ ముందుకేద్దాంలే అని చెప్పేసి అన్నారు. సో నేను కూడా ఎందుకు స్ట్రెస్ ఫీల్ అవ్వడం అని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయాను. అండ్ రీసెంట్ ఒక 10 డేస్ ఇప్పుడు శారీస్ అయితే తెచ్చాను కదా, అప్పుడు ఒకే మాట చెప్పాను, మా అక్క నేను అయితే మనీ తను సగం నేను హాఫ్ పెట్టుకొని అయితే శారీస్ మా అక్క అయితే ఫస్ట్ నుంచి తెప్పిస్తుందండి, ఒక 2 ఇయర్స్ నుంచి తెప్పిస్తుంది. అది మాత్రం నిజం, తను స్టోర్ అయితే తెప్పిస్తుంది. కాకపోతే తనకి నాలాగా ఆన్లైన్ చేయడం అంటే కొంచెం రాదు, వచ్చు కానీ కాకపోతే ఫస్ట్ నుంచి అలవాటు లేదనమాట. నాకు అలవాటు కాబట్టి అండ్ చక్రి గారు ఇది తెలుసు కాబట్టి పర్వాలేదు అందుకని చెప్పేసి తను ఊర్లోనే ఉండిపోయిందనమాట ఆ బిజినెస్ అనేది. నేను కూడా తనకి కొంచెం సపోర్ట్ చేస్తే అండ్ మనం కూడా కొంచెం పెట్టుబడి పెట్టుకొని కొంచెం ముందుకు సాగిద్దామని చెప్పేసి వన్ స్టెప్ అయితే ముందుకు వేసేసాం. శారీస్ అయితే తెప్పించేసాను, వీడియోస్ అయితే చేయించాను. అంటే నాకైతే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కూడా మనం సెట్ చేయలేదండి. సెట్ చేయకుండా ఉంటేనే కొంచెం బాగుస్తాయి అనుకున్నాను, కాకపోతే ఈ పెయింటింగ్స్ వల్ల అంటే క్లారిటీగా రావట్లేదనమాట. నేనైతే ఒకవేళ అమ్మ వాళ్ళ ఊరైనా మా ఊరైనా వెళ్తే అక్కడ అయితే చాలా బాగుంటుంది వెదర్ కూడా, మాకు బయటికి వెళ్ళి వీడియోస్ తీసేంత ఛాన్స్ ఉంటుంది. సో అందువల్ల అని చెప్పేసి అక్కడికి వెళ్ళైతే నేను ఫుల్ క్లారిటీగా అయితే వీడియో అయితే చేస్తానన్నమాట. అండ్ శారీస్ విషయంకి వస్తే అయితే బెనారసి అండ్ నేను సాఫ్ట్ సిల్క్ అయితే తెప్పించాను అనమాట. బెనారసి చాలా గుడ్ అండ్ టూ గుడ్. నేను ఆల్రెడీ ఒకటైతే స్టిచ్ చేసేస్తున్నాను అనమాట, స్టిచ్ చేయించుకుంటున్నాను. అండ్ అక్కకి స్టిచ్చింగ్ కూడా వచ్చేసి ఎవరికైనా స్టిచ్ చేసి కావాలన్నా తను స్టిచ్ చేసేస్తుందండి, అది కూడా మనకి ఏ ఇబ్బంది లేదనమాట. అండ్ ఈ శారీస్ అయితే నేను తక్కువ కాస్ట్లో ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే అది 1799 వరకు అమ్ముతున్నారు. 99 1700 వరకు ఏంటని 99 2000 ప్లస్ అమ్ముతున్నారన్నమాట. నేను కావాలంటే ఎవరికైనా సెపరేట్గా స్క్రీన్ షాట్ కూడా పెడతానన్నమాట. మనం అది 1299కి అమ్మితే మనకి ఇది అవ్వదు, ఎందుకంటే వాళ్ళకి పేజీలు పెద్దగా ఉన్నాయి, మనకి చిన్నగా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి పెద్దవాళ్ళకే సపోర్ట్ చేస్తారా, చిన్నవాళ్ళకి సపోర్ట్ చేయరా అండి? ఏదైనా అన్నా సరే ఇప్పుడు రిలేటివ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా ఏదైనా సరే మనం సపోర్ట్ చేస్తేనే అవతల వాళ్ళు అనేది ఒక స్టెప్ ముందుకేస్తారనమాట. మనం సపోర్ట్ చేయండి వెనక్కి లాగుదామని చెప్పేసి, అరే తను బిజినెస్ చేస్తుంది, తన దగ్గర మనం ఎందుకు కొనుక్కోవాలి, బయటికి వెళ్ళి 5,000కి వెళ్దాం కొనుక్కుందాం, తనకెందుకు 2,000 ఇచ్చాడు అని చెప్పేసి, అదేంటండి 3,000 వేరే వాళ్ళకి ఇచ్చే బదులు ఆ 3,000 సేవ్ చేసుకోవచ్చు కదా, అది మైండ్ అయితే పని చేయదు అనమాట. సో నేనైతే అది యాక్సెప్ట్ చేయను. నాకైతే నేనైతే మంచి ప్రైస్కే ఇస్తున్నాను, మంచి కలెక్షన్ తెప్పిస్తున్నాను అనమాట. నేను ఏదైతే అనుకుంటున్నానో అది రీచ్ అయ్యే వరకు అయితే మీరు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. అండ్ రీసెల్లింగ్ అని చెప్పాను కదా, రీసెల్లింగ్ అయితే గ్రూప్ స్క్రీన్ షాట్ అవసరం లేదు, మీరు ఇంతకుముందు బిజినెస్ చేసిన అవసరం లేదు, మీరు కొత్త వాళ్ళైనా పర్వాలేదు, మీరు గ్రూప్లో యాడ్ అయ్యి నేను పెట్టే పిక్స్కి మీరు మార్జిన్ యాడ్ చేసుకొని మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. మీకు కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటే మీకు బిజినెస్ ఐడియాస్ ఉన్నా కొంచెం కొంచెం మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. నేను సపోర్ట్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే 9391376437కి అయితే వాట్సాప్ చేయండి. నేనైతే గ్రూప్ లింక్ అయితే పెడతాను, మీకు ఏ డౌటు ఉండదనమాట. జస్ట్ మీ నేమ్, మీ లొకేషన్ అండ్ ఏంటిది వాట్సాప్ లింక్ అని చెప్పండి, నేను లింక్ అయితే పెట్టేస్తాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon click చేసినట్లయితే నేను ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. Thank you.